నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. దేశ ప్రతిష్టను, దేశం యొక్క రక్షణ వ్యవస్థను, దేశ యొక్క సార్వభౌమాధికారాన్ని, దేశ పౌరుల గౌరవాన్ని, దేశ ఆర్మీకి సంబంధించిన విషయాల గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుర్రి. పక్క దేశం ప్రేమించేటట్టుంటే ఇమీడియట్లీగా వెళ్ళిపోరు, ఏం నష్టం లేదు. మన దేశ వ్యవస్థ, మన ఆర్మీ, మన ఇక్కడున్న ప్రజలలో ఉన్న ఐకమత్యం అన్ని బ్రహ్మాండంగా బలంగా ఉన్నాయి. వందే మాతర గీతం పాడాలంటే బాడీలో ఉన్న వెంట్రుకలు కూడా లేవాలి, ఆ పరిస్థితి మనకు ఉంది. ఈరోజు ఇక్కడ నేను ప్రజెంట్ ఢిల్లీ టౌన్లో నేను ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటున్నా అంటే మన రక్షణ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్ ఉందో ప్రతి ఒక్క భారతీయుడు ఆలోచించుకోవాల్సిన విషయం. పిచ్చి పిచ్చి పోస్టులు, సోషల్ మీడియా ఉంది కదా, నాకు మొబైల్ ఉంది, నాకు ఇంటర్నెట్ ఉంది, నాకు యూట్యూబ్ ఉంది, నాకు సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఐడీలు ఉన్నాయని పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టకూరి దేశ రక్షణ వ్యవస్థ గురించి. పొలిటికల్ లీడర్లు కూడా చాలా లూజ్ టాక్స్ చేస్తుర్రు. దయచేసి మీరు, మీకు అంతగానం పక్క దేశం మీద ప్రేమ ఉంటే ఇమీడియట్లీ మీకు దుబాయ్ వయా పాకిస్తాన్కు మస్తు ఫ్లైట్లు ఉన్నాయి, వెళ్ళిపోర్రి, నో ప్రాబ్లం. మన దేశ రక్షణ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్ ఉందనేది నిన్న జరిగిన దాన్ని బట్టి, మొన్న వాళ్ళు మన మీద చేసిన దాడిని బట్టి మనం ఎట్లా తిప్పికొట్టినాం అనేది మీరు ఆలోచించుకోర్రి. చాలామంది రక్షణ వ్యవస్థ మీద జోకులు పేకులు వే పేగిన వాళ్ళు కూడా ఉన్నారు మన దేశంలో. ఇప్పుడు ఆ రక్షణ వ్యవస్థ ఏమంటే ఈరోజు ఉన్న ప్రతి భారతీయుడు భారతదేశంలో సురక్షితంగా ఉండగలుగుతున్నాడు. మనం తేనె తేనెలాగా మనం తీయగున్న మన దేశం, వాళ్ళు వచ్చి మన తేనె తెట్టెని మీద ఒక బండేసి కొట్టిరు. తేనెటీగలు ఒక్కసారి విభృ విజృంభించితే ఎట్లుంటుందో ఈరోజు పాకిస్తాన్కి అర్థమైంది. మీరు కూడా ఈ దేశంలో ప్రశాంతంగా తీయటి తేనె తినుకుంటా ప్రశాంతంగా ఉండరు. ఏ మతం అన్నా కానీ, ఏ కులం అన్నా కానీ, ఏ రిలీజియన్ అన్నా కానీ, కానీ భారతీయులందరూ ఒకటే అని, దేశం ఫస్ట్ మతం నెక్స్ట్ అనేది నిరూపించారు. ప్రతి ఒక్క భారతీయుడు ఈరోజు గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉంది. పాకిస్తాన్లో వాళ్ళ రాజు కూడా, పాకిస్తాన్కి సంబంధించిన రాజులు కూడా పారిపోయే పరిస్థితి తీసుకొచ్చింది మన సైన్యం. సో ఈ టైంలో మనం దేశానికి సంబంధించిన రక్షణ వ్యవస్థ ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్క ఆఫీసర్కు మనం సైల్యూట్ తెలుపుకుంటూ వాళ్ళు మన కోసం చేసే త్యాగాలను గుర్తించుకుంటూ పోస్ట్ పెట్టాలి తప్ప వాళ్ళని కించపరచుకుంటా వాళ్ళు ఏదో సోషల్ మీడియాలో పాకిస్తాన్ వాళ్ళు మేము మూడు ఫ్లైట్లు కూలగొట్టినాం, నాలుగు ఫ్లైట్లు కూలగొట్టినాం అంటే అగో భారతదేశం ఫ్లైట్లు కూలినాయట అని పిచ్చి పిచ్చి స్టోరీలు మాత్రం పెట్టకుర్రి. దేశ రక్షణ వ్యవస్థ బాగా బాగా అంటే బాగా స్ట్రాంగ్ ఉంది. మనం ఏందో ఇప్పుడు ప్రపంచ దేశాలకు కూడా అర్థమైపోయింది. ఇండియన్ ఇండియన్స్ భారతీయుల యొక్క శక్తి సామర్థ్యాలు ఓన్లీ రిపబ్లిక్ డే రోజు ప్రదర్శించేటి కావు, లోపల సొచ్చి కొట్టచ్చేటి అని కూడా ఈరోజు ప్రపంచం అంతా చూసింది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.